శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 28 మధ్యలో జరిగే మాస ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు ఈ నెలలో వస్తున్నటువంటి గ్రహస్థితి చాలా వరకు వృషభ రాశి వారికి అనుకూలంగా మారడం జరిగింది. ముఖ్యంగా లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్రుడు అలాగే రాహు ఈ రెండు కూడా వృషభ రాశి వారికి అనుకూల గ్రహాలు అవటం వల్ల, ముఖ్యంగా శుక్రుడు రాశ్యాధిపతి షష్టాధిపతిగా ఉండడం వల్ల జాతకుడు చేసే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కొత్తగా ఉద్యోగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవారికి వారి యొక్క పదవిలో ప్రమోషన్లు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి కళారంగం, సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. వారిలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు విదేశ అవకాశాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి మరి అటువంటి అవకాశాలు రావడం జరుగుతుంది. ఇది అటు సినిమా రంగం వారితో పాటు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, ఫైనాన్సు, మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళు చాలా అనుకూలంగా ఈ లాభస్థానంలో ఉన్నటువంటి శుక్రరాహులు చాలా వరకు మీకు సహకరిస్తారు. అలాగే విదేశంలో ఉన్నటువంటి ఒక మిత్రులు కానీ, అలాగే మీ చిన్ననాటి స్నేహితులు మీ అభివృద్ధికి ఏదో విధంగా సహకరించి మీ ఉన్నతికి ఏదో విధంగా ఆర్థిక పరంగా కూడా సహకరించే అవకాశం ఉంది. అలాగే చాలా హోదా కలిగినటువంటి ఉన్నత వర్గానికి చెందినటువంటి స్త్రీలు మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంది. ఇక దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడికి ఈ ఫిబ్రవరి నెల 12వ తారీఖున రవి అక్కడ కలవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా మీకు ఎవరైతే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో, లేదా మీకు ఏమైనా వారసత్వంగా మీ పెద్దవారి తాలూకా ఉద్యోగం కానీ పదవి కానీ రావాల్సి ఉంటే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల అటువంటి నామినేటెడ్ పోస్ట్ కానీ, లేదంటే ఏదైనా ఒక ఆధ్యాత్మిక సంస్థ అవ్వచ్చు, ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థల్లో మీ పెద్దవారు చేస్తున్నటువంటి ఉద్యోగం మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. అలాగే చిన్న స్థాయిగా ఎవరైనా టెంపరీగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ గ్రహస్థితి మీకు ఫిబ్రవరి 12 తర్వాత ఇంచుమించుగా అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక ఫిబ్రవరి 13, 12 తారీఖులో బుధగ్రహం కూడా దశమ స్థానంలోకి రావడం వల్ల ఇది విద్యార్థులకి చాలా గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారు విద్యలో బాగా రాణిస్తారు. ఒక మంచి గురువు లభించడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు ఈ సమయం తర్వాత ఎటువంటి పోటీ పరీక్షలు రాసినా కూడా అందులో తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క విద్యకు తగు విధమైన ఆర్థిక సహకారం కూడా కలిగే అవకాశం ఉంది.
అటు ధనాధిపతి అటు భాగ్యాధిపతి కలవడం వల్ల జాతకుడికి ఒక అదృష్ట యోగం లాంటిది ఏర్పడడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా ఉపయోగించుకున్న వాళ్ళకి మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం ఈ నెల 10, 12 తారీఖు తర్వాత మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక రాశి అందే సంచరిస్తున్నటువంటి గురువు గత కొంతకాలంగా వక్రగమనంలో ఉండడం వల్ల చాలా వరకు అవకాశాలు దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం, ఇప్పుడు ఈ ఫిబ్రవరి 4వ తారీఖున గురువు రుజుమార్గంలోకి డైరెక్ట్గా రావడం వల్ల చాలా కాలంగా ఆగిపోయినటువంటి పెండింగ్ పడిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఏంటంటే అష్టమ లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మీకు ఏదైనా ఇన్సూరెన్స్ ద్వారా కానీ, మీరు ఎవరికైనా రుణం ఇచ్చి ఉన్నా, అలాగే మీ యొక్క ప్రమోషన్ ద్వారా కానీ ఉద్యోగరీత్యా రావాల్సినటువంటి ధనం ఈ నెల 4వ తారీఖు తర్వాత మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుభకార్యాలు, వివాహాలు మొదలగు ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశం ఉంది. ఏదైనా వివాహ ప్రయత్నం చేస్తుంటే గతంలో మీకు బాగా దగ్గరగా వచ్చి ఆగిపోయినటువంటి పెళ్లి సంబంధం ఏమైనా ఉంటే తిరిగి మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల ఆ వివాహ సంబంధం మీకు సెటిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అంటే గతంలో మీరు ఏది నష్టపోయినా కోల్పోయినా తిరిగి మీరు ఇంకొకసారి ప్రయత్నం చేస్తే ఆ పదవి కానీ వివాహం కానీ వివాహ సంబంధం కానీ కుదిరే అవకాశం ఉంటుంది. ఇక ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఇంచుమించుగా ఈ నెలంతా కూడా కుజుడు కొంతకాలం పాటు వక్ర గమనంలో ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య చాలా వరకు విభేదాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ధన విషయంలో మీకు అధిక మొత్తంలో ధనం మీ కుటుంబానికి రావడం వల్ల ఆ ధనం పంచుకునే విషయంలో కానీ, లేదంటే ఏదన్నా బాధ్యత నెరవేర్చే విషయంలో ఎవరు ఏ విధంగా ఖర్చు పెట్టాలన్న విషయంలో అటు అన్నదమ్ముల మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ తగాదాలు విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కొంతకాలం పాటు ఆస్తి పంపకాల విషయాలు ఏమన్నా ఉంటే అది వాయిదా వేసుకోవడం మంచిది. లేదంటే చిన్న విషయానికి పెద్దదై అది కుటుంబం విడిపోయేదాకా రావచ్చు. కాబట్టి ఈ విషయంలో మాత్రం మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త వహించడం మంచిది. అయినప్పటికీ కూడా రాశి అందున్నటువంటి గురువు చాలా వరకు మిమ్మల్ని నిజాయితీగా సంస్కారవంతంగా ఉండే విధంగా చేస్తుంది కాబట్టి పెద్దగా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. అయితే ఎవరితో ఉన్నా ముఖ్యంగా అన్నదమ్ములతో రక్త సంబంధీకులతో మాట్లాడినప్పుడు చాలా సౌమ్యంగా మాట్లాడడం మంచిది. యాస్టీజ్గానే ఇంకా కొంతకాలం పాటు మీరు స్పెక్యులేషను, జోదం మొదలగు వాటికి దూరంగా ఉంటే మంచిది. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవిదశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.